హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. మనలో చాలామందికి గంట గంటకి టీ తాగే అలవాటు అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే పర్వాలేదు, కానీ ఎప్పుడైనా ప్రయాణాల్లో అది బయటికి వెళ్ళినప్పుడు అక్కడ టీ దొరకకపోయినా, ఒకవేళ అక్కడ ఉన్న టీ నచ్చకపోయినా అలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు టీ ప్రీమిక్స్ పౌడర్ అయితే ఎలా చేసుకోవాలో ఏంటనేది చూపిస్తాను. అలాగే ఇది ప్రీమిక్స్ పౌడర్ ఎందుకు, టీ తీసుకుని ఫ్లాస్క్లో వెళ్ళొచ్చు కదా అనుకుంటారు. అది చాలామందికి ఫ్లాస్క్లో టీ అనేది ఆ టేస్ట్ అనేది అంతగా నచ్చకదు. అలాంటి వాళ్ళ కోసం హాట్ వాటర్ తీసుకుని వెళ్తే ఈ పౌడర్ అనేది మనం రెడీ చేసుకుని హాట్ వాటర్తో ఎప్పటికప్పుడు వేడి వేడి టీని అయితే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఈ విధంగా టీ పౌడర్ అయితే తీసుకోవాలి. ఇక్కడైతే నేను మెజరింగ్ కప్తో చూపిస్తున్నాను. మీరు తీసుకున్నది ఏదైనా కొలత, అంటే ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ ఏది తీసుకున్నా దానితో అన్నీ కూడా దానితోటే మెజర్ చేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు టీ పౌడర్కి ఒకటిన్నర కప్పుల పంచదార అయితే తీసుకున్నా. ఇక్కడ పంచదార మీ ఇష్టాన్ని బట్టి, మీరు వాడే తీపిని బట్టి తీసుకుంటే సరిపోతుంది. అంటే రెండు కప్పులైనా ఒకటిన్నర అయినా, ఇంకా తక్కువ తాగే వాళ్ళైతే ఒక కప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి అర స్పూన్ డ్రై జింజర్ పౌడర్, అలాగే అర స్పూన్ మిరియాల పౌడర్ తీసుకోవాలండి. ఇక్కడ డ్రై జింజర్ పౌడర్ అంటే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. అల్లం పైన పీల్ తీసేసి చిన్న ముక్కల కింద కట్ చేసి ఎండలో పెట్టుకుంటే అవి ఎండిపోతాయి. తర్వాత పౌడర్ చేసుకోవడమే. దీనిలోకి ఐదారు యాలకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు కప్పులు పాల పొడినైతే తీసుకోవాలి. ఇక్కడ కొలతలు అనేవి మీరు దేనితో కొలుచుకున్నా కానీ అన్నీ కూడా ఒకే విధంగా ఫాలో అవ్వాలండి. అంటే మీరు ఏదైతే మెజర్ చేసుకుంటారో మిగిలినవన్నీ కూడా వాటితోటే కొలుచుకుంటే ఇక్కడ చూపించిన కొలతలు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు అన్నీ కూడా ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వేసిన డ్రై జింజర్ పౌడర్, మిరియాల పౌడర్ అనేవి మీకు ఇష్టం లేకపోయినా అందుబాటులో లేకపోయినా వాటిని స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకుందాం. మీరు మా ఛానల్ని మరోసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రావడం కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనకి ఇన్స్టెంట్ టీ ప్రీమిక్స్ పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. దీనిని చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇంకా మీకు ఫైన్గా కావాలంటే దీనిని జల్లెడ పట్టుకుంటే ఎక్కడా కూడా టీ పౌడర్ పార్టికల్స్ అవి లేకుండా ఇంకా ఫైన్గా ఉంటుంది. ఇక్కడైతే నేను జల్లించలేదండి.
ఇలా తయారైన ఈ పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని మనం బయటికి వెళ్ళినప్పుడు ఫ్లాస్క్లో హాట్ వాటర్ తీసుకుని వెళ్ళి మిక్స్ చేసుకుంటే చక్కగా ఎప్పటికప్పుడు టీ అనేది మనకి రెడీ అయిపోతుంది. దీనినైతే ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో నీటిని అయితే మరిగించుకోవాలండి. మనకి టీకి సరిపడా నీటిని మరిగించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక్కొక్క స్పూన్ ఈ పౌడర్ అయితే తీసుకోవాలి. ఇలా ఈ పౌడర్ వేసుకున్న తర్వాత మరిగించుకున్న ఈ వేడి నీటిని అయితే దీనిలో వేసుకుని స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఈ టీ పౌడర్ పార్టికల్స్ అయితే మనకి ఈ గ్లాస్కి కింద వైపుకి వెళ్ళిపోతాయి. పైన మనకి టీ అయితే వేడివేడిగా రెడీ అయిపోతుంది. ఈ పౌడర్ మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత చక్కగా జల్లించేసుకుంటే ఇది ఏమాత్రం ఉండదండి. ఇక్కడ చూస్తున్నారుగా కింద వైపుకి టీ పౌడర్ ఎలా వచ్చిందో. ఇన్స్టెంట్ టీ కదా అని అనుకోకండి, ఇది టేస్ట్లో అయితే చాలా బాగుంటుంది. మీరంతా కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.